Hi friends, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ అయితే తమ్నెల్ చూసారు కదా. మెయిన్గా విషయం ఏంటంటే ఈ వర్షాకాలం సీజన్, అదేవిధంగా వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది కదా. ఈ సీజన్లో మనం నాటుకోడిని పొదిగిస్తే 100% మనం ఎన్ని ఎగ్స్ వేస్తే ఆ ఎగ్స్ పిల్లలు అయ్యే విధంగా ఏ విధంగా పొదిగించాలో ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే నాటుకోడి గుడ్లు నేను ఒక 19 ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీరైతే చూడొచ్చు ఇక్కడ ఆ ఎగ్స్ అన్నీ మన కోడి పెట్టినవే. అదేవిధంగా నెక్స్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందు వరిగడ్డి, అదేవిధంగా వాటర్, పక్కన చూసుకున్నట్లయితే సీతాఫలం ఆకులు తీసుకున్నాను. అవి ఎందుకో మీకు తర్వాత చెప్తాను. అదేవిధంగా ఒక ట్రే కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ట్రేలో అయితే ఎగ్స్ రొటేట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ట్రే అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు మీరు ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతవరకు అయితే పబ్లిష్ అయితే అవుతుంది. ఈ వీడియోకి వచ్చేసి నేను ఒక 5000 లైక్స్ అయితే టార్గెట్ చేస్తున్నాను. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గైస్, ఇక్కడ మీరు చూసారు కదా, ఇందాక నేను ట్రే తీసుకున్న ఆ ట్రేలో మనం ఏదైతే వరిగడ్డి అయితే తీసుకున్నామో ఆ వరిగడ్డిని మొత్తం ప్రాపర్గా ఒక నెస్ట్ లాగా అయితే తయారు అయితే చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి ఒక గూడు టైప్ అయితే ఈ వరిగడ్డిని అయితే దీంట్లో నెమ్మదిగా అటు ఇటు మనకు ఒక రౌండ్ షేప్ వచ్చే విధంగా మనం చేసుకున్నట్లయితే ఎగ్స్ అనేవి అటు ఇటు సైడ్కి పడిపోకుండా మనకు ఆ గడ్డిలోనే ఉండిపోతాయి అన్నమాట. మెయిన్గా ఈ వరిగడ్డి తీసుకోవడానికి కారణం ఏంటంటే వింటర్ సీజన్, రెయిన్ సీజన్ కాబట్టి మనకి ఎగ్స్కి అనేది హీట్ అనేది డబల్ ఉంటుందన్నమాట. మనకి ఏదైతే మదర్ కోడి పొదిగిన పెట్ట ఉంటుందో వాటి నుంచి వచ్చే హీట్ కన్నా దీని నుంచి వచ్చే హీట్ అనేది చాలా వరకు అయితే ఉంటుంది. కాబట్టి నేను ఈ వరిగడ్డి అయితే తీసుకుంటున్నాను. మెయిన్గా ఇంకొక విషయం ఏంటంటే సీతాఫలం ఆకులు మీకు ఇందాక చూపించా కదా, అవి ఎందుకు తీసుకుంటున్నాను అంటే నేను మనకు సాధారణంగా కోడి పొదిగిన తర్వాత కోడి పళ్ళు అనేవి పడుతుంటాయి. అలా మనకు పడకుండా ఉండాలి అంటే మన ఈ సీతాఫలం ఆకులు వేయడం వల్ల ఆ కోడిపేలని కొంతవరకు అయితే నివారించవచ్చు. 90% అయితే కోడిపేలు అయితే పడవు ఇవి మన సీతాఫలం ఆకులు వేసుకుంటే. అందుకోసం అయితే నేను అయితే దీని అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, మనకు ఒక నెస్ట్ అయితే ప్రిపేర్ అయితే అయిపోయింది. ఇప్పుడు వీటిని సైడ్కి అయితే పెట్టేద్దాం. అదేవిధంగా ఒక వాటర్ బౌల్లో వాటర్ అయితే తీసుకోవాలి కంపల్సరీ. అది ఎందుకంటే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకు అంటే ఎగ్స్ దాదాపు ఇప్పుడు 19 డేస్ అవుతుంది కదా గైస్ ఎగ్స్ పెట్టి కోడి. ఈ 19 డేస్లో ఎగ్స్ అనేవి మనకు ఉండే వెదర్ను బట్టి కానీ ఎండను బట్టి కానీ మనకి ఎగ్స్ అనేవి పాడవుతుంటాయి. అలా మనకి పాడైన ఎగ్స్ని మనం డైరెక్ట్ ఐడెంటిఫై అయితే చేయలేం కదా. అలాంటి టైంలో మనం ఆ ఎగ్స్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలో అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఈ విధంగా వాటర్లో వేయడం వల్ల మన ఎగ్స్ని, ఆ ఎగ్స్ అనేవి ఏవైతే ఖరాబ్ అయిన ఎగ్స్ ఉంటాయో ఆ ఎగ్స్ అనేవి మనకి వాటర్లో తేలుతాయి అన్నమాట. ఈ విధంగా చెక్ చేయడం వల్ల మనకు అంటే hatching కి సరిపోయిన మాత్రమే పనికొచ్చే ఎగ్స్ మాత్రం మనకు వాటర్ అడుగు భాగంలో ఉంటాయి. మిగతా ఎగ్స్ అనేవి మనకి మామూలుగా పైకి వచ్చేస్తాయి. మీరైతే చూడొచ్చు, ఈ 19 ఎగ్స్ని నేను ఈ వాటర్లో అయితే వేస్తున్నాను. మీరైతే గమనించవచ్చు గాయస్, మీకు ఎక్కడైనా ఒక ఎగ్ కూడా మీకు పైనకి వచ్చిందా లే కదా, మనకు అన్ని ఎగ్స్ అనేవి hatching అయితే పనికొస్తాయి. అదొక్క ఎగ్ అనేది కొంచెం నిలబడింది, అయినా పర్లేదు. 19 డేస్ అవుతుంది కదా. ఇప్పుడు మనకు ఒక 3 డేస్ తర్వాత అయితే మనకు తెలుసుకోవచ్చు అన్నమాట ఆటోమేటిక్గా ఈ ఎగ్స్ మనకి చిక్స్ అవుతాయా కాదా అనేది. మీకు అది నెక్స్ట్ వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి. మనకు లైటింగ్ వేసి తెలుసుకోవచ్చు ఎగ్స్లో గుడ్లు పిల్లలు ఉన్నాయా లేదా అనేది. అది మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి గైస్, నేను నా వీడియో తీస్తాను. అదేవిధంగా వాటర్లో వేసిన తర్వాత నెమ్మదిగా మనం ఒక క్లాత్ పైనకైతే ఈ ఎగ్స్ని అయితే తీసుకోవాలి. ఎగ్స్ని ఎందుకు తీసుకోవాలంటే తడి లేకుండా అయితే తూడ్చుకోవాలి. తూడ్చిపెట్టుకొని మనం ఏదైతే ఆ నెస్ట్ బాక్స్ ఉందో దాంట్లో వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది వాటర్లో ఎగ్స్ వేయడం వల్ల ఎగ్స్ ఖరాబ్ అవుతాయి, పిల్లలు చేయవు అని అంటుంటారు. అలాంటిది ఏమి ఉండదు గైస్, మీరు ఒకసారి ఆలోచించండి. నార్మల్గా చాలామంది డబ్బులు పెట్టి కొంటారు కదా ఎగ్స్ని, అవి ఖరాబ్ అయినో లేదో అవి తెస్తే పిల్లలు అయితే కావో కూడా చాలా వరకు అయితే చాలామందికి అయితే తెలియదు. మనం ఎంతో డబ్బులు పెట్టి తీసుకొచ్చుకొని పొదిగేసుకున్న తర్వాత 20 డేస్ ఆగిన తర్వాత అవి ఇంకా పిల్లలు కూడా కాలేదు అని అంటే చాలా నష్టపోయేది అయితే మనమే కదా. అందుకనే ఇది ఒక చిన్న టెక్నిక్ మనం యూజ్ చేస్తే మనకి ఎగ్స్ అనేవి hatching అవుతాయా కాదనేది అయితే మనమైతే ఈజీగా తెలుసుకోవచ్చు. మనం ఇప్పుడు ఈ ఎగ్స్ని తడి లేకుండా అయితే తూర్చిపెట్టుకుందాం గాయస్. ఇక్కడ చూస్తారు కదా, మనం తడి లేకుండా మన ఎగ్స్ని ఈ విధంగా తూడ్చుకుంటే సరిపోతుంది. మీరు కూడా మీ కోళ్ళని ఏ విధంగా పొదిగిస్తారో కింద ఒక్కసారి అయితే కామెంట్ చేయండి గైస్. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారో కూడా కింద కామెంట్ చేయండి. ఆ తర్వాత మనకి ఇప్పుడు ఎగ్స్ అన్నింటినీ తడి లేకుండా తుడిచిపెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఈ బాక్స్ని అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ఎగ్స్ అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ ఎగ్స్కి నేను ఎక్స్ మార్క్ అయితే వేస్తున్నాను. ఇది మీరు ఎక్స్ మార్క్ మామూలుగా వేస్తుంటారు కదా చాలామంది, ఒక్కొక్కరు ఒక్కొక్కలా వేస్తుంటారు. మీరు కూడా మీ కోడికి పొదిగించేటప్పుడు ఎక్స్ మార్క్ వేస్తారో లేదో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఎందుకు వేస్తారో కూడా కింద కామెంట్ చేయండి. నేనైతే ఈ ఎక్స్ మార్క్ ఎందుకు వేస్తానంటే మనకి అంటే మనకైనా పర్లేదు, కోడికి ఏంటంటే ఎక్స్ మార్క్ వేసినప్పుడు ఆటోమేటిక్గా ఐడెంటిఫై అయితే అవుతాయి, అంటే రొటేట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా ఆ బొగ్గుతో మనం వేయడం వల్ల ఏదైనా చిన్న చిన్న వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఏమైనా బ్యాక్టీరియా ఉన్న ఎగ్స్ పైన ఆ బొగ్గు వేయడం వల్ల అవి తొలగిపోతాయంట. అందుకనే నేను ఎగ్స్ మార్క్ అయితే నేను వేస్తుంటాను. మీరు వేస్తారు వేయరు అనేది కింద కామెంట్ చేయండి. చూసారు కదా గాయస్, ఈరోజు డేట్ వచ్చేసి 8, అదైతే వేసాను. ఈ ఎగ్స్ hatching అవుతాయా లేదా అనేది మనకు ఒక 3-4 డేస్లోనే మనం కన్ఫర్మ్ అయితే చేసుకోవచ్చు. అది ఎలానో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఒకసారి కింద కామెంట్ అయితే చేయండి, అది ఎంతమందికి ఆ వీడియో కావాలి అనేది. లేదంటే నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో అయితే తీసాను, అది మీకు డిస్క్రిప్షన్లో లేదా పైన ఐ కార్డులో అయితే ఇస్తాను, ఒకసారి అయితే చూడండి గాయస్. ఫ్రెండ్స్ చూసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే మీరైతే చూడొచ్చు, మనకి 19 ఎగ్స్ అయితే ఇప్పుడు దీంట్లో అయితే వేసేసాను. మీరు ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇప్పుడు ఏదైతే కోడిని పొదిగిస్తామో ఆ కోడి అనేది మనం తీసుకొచ్చి దీంట్లో ఒక ప్లేస్లో అమర్చాలి అనమాట. దానికైతే ఒకసారి అయితే తీద్దాం. ఇక్కడ చూడండి, మనం పొదిగించే కోడి ఇదే. దీన్ని తీసుకొచ్చి ఇప్పుడు మనం ఏదైతే ఆ నెస్ట్ బాక్స్ ఒక ప్లేస్లో అయితే నేను పెట్టాను, ఆ ప్లేస్లో చూడండి గైస్. దాంట్లో అయితే ఇప్పుడు మనం ఇలా ఈ విధంగా పెట్టాలి. కొన్ని కోళ్ళు మనం నెస్ట్ పైన గుడ్ల మీద పెట్టంగానే లేచి పారిపోతాయి అన్నమాట. అలాంటి టైంలో ఏంటంటే మనం ఒక గంప కానీ వేరే ఏదైనా ఒక 1 అవర్ 2 అవర్స్ అలా మూస్తే అది సెట్ అయిపోతుంది అనమాట. ఇదేంటంటే ఆల్రెడీ 2-3 టైమ్స్ చిక్స్ చేసింది కాబట్టి అలాంటి ప్రాబ్లం అయితే ఏముండదు. ఈ విధంగా ఈజీగా అయితే సెట్ అయిపోతుంది. ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మీకు నాటుకోళ్ళ గురించి ఇంకేమైనా వీడియోస్ కావాలంటే ఛానల్లో Chiken farming అనే ప్లేలిస్ట్ అయితే ఉంది, అందులో వెళ్ళి చూడండి. Thank you watching this video. జై హింద్.